మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాచస్పతి బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు విశేషంగా జనవరి మాసం తులారాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అద్భుతంగా కలిసి వస్తుందంటారు ఈ మాసం?
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీం మహాలక్ష్మీదేవ్యే నమః. తులారాశి అంటే లక్ష్మీ జాతకులు, అంటే వీరి యొక్క ఆలోచన ఎప్పుడు సమతుల్యంగా ఉంటుంది. అంటే బ్యాలెన్సింగ్ నేచర్ అంటారు. ఒక త్రాసు ఏ విధంగా ఉంటుందో వీరి యొక్క ఆలోచన సముపార్జన శక్తి చాలా స్టెబిలిటీగా, అంటే వీరి యొక్క రాశిరీత్యా చూస్తే మటుకు ఆలోచనలు చిరత్వంగా ఉంటాయి. ఎప్పుడూ ప్రయాణాలు చేయాలని, విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించాలని, ఇవన్నీ కూడా తులారాశిలో సర్వసాధారణం ఎప్పుడూ కూడా. అట్లాగే కాస్త స్త్రీలతో మాట్లాడే సంభాషణలో వీళ్ళు కంఫర్ట్గా ఉంటారు చక్కగా. అంటే అవతల వ్యక్తులు చక్కగా, ముఖ్యంగా ఈ చంద్రుడు ఉన్నటువంటి రాశి స్త్రీ రాశి కాబట్టి చాలా ఆనందంగా, వివేకవంతంగా, కంఫర్ట్గా మాట్లాడడం వలన అవతల వ్యక్తులు కూడా వీరిని ఇష్టపడే స్వభావం ఉన్నటువంటి వాళ్ళు తులారాశి వారు. సరే, అది తర్వాత విషయం అయితే తులారాశికి సంబంధించి గ్రహస్థితి జనవరిలో దాదాపుగా జనవరి పదిహేను పదహారో తారీఖు వరకు కూడా రవి, కుజులు, అట్లాగే శుక్రుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యద్భుతమైనటువంటి ప్రదేశంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ట్రావెలింగ్ పరంగా కానీ, వీరు ఏదైనా ధైర్యంగా గవర్నమెంట్ జాబ్స్కి కొంతమంది ఎవరైనా అప్లికేషన్స్ పెట్టుకోవటము, లేకపోతే ఈ ఈ పదిహేను లోపల వీళ్ళు గవర్నమెంట్ ఇంటర్వ్యూలకి ఎవరైనా సెలెక్ట్ అవ్వటానికి దానికి సంబంధించిన ఓరల్గా కానీ రిటర్న్గా కానీ వారితో మాట్లాడే సందర్భాలు, ఇంటర్వ్యూస్ అంటాం కదా, దానికి సంబంధించిన విషయంలో వీరి యొక్క ఆలోచన తీరు, అట్లాగే వీరి వీరు ప్రవర్తించేటటువంటి వ్యక్తిత్వమైన తీరు, వీరికి ఉన్నటువంటి అభీష్ట సిద్ధి, గవర్నమెంట్ ఉద్యోగంలో నేను స్టాండర్డ్గా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో నేను మాట్లాడింది అక్కడ వాళ్ళు ఒప్పుకోవాలనే ఒక తీక్షణమైనటువంటి స్వభావంతో మంచి యాటిట్యూడ్స్తో ఆ యాంబిషన్ వీళ్ళకి సక్సెస్ ఇవ్వటానికి సూర్యగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహ బలము చాలా అద్భుతంగా ఉన్నాయి. దాని ద్వారా వీరి యొక్క ఆర్థిక పరిస్థితి పెంపుకి ఇది చాలా దోహదపడుతుంది ఈ యొక్క జనవరి మాసంలో ఫిఫ్టీ ఈ సంక్రాంతి లోపల. కాబట్టి రవికుజుల బలం ఉందంటే ఆరోగ్యమానికి బాగుంటుంది, ధైర్యంగా, సాహసంగా, పరాక్రమవంతంగా కుజుడితో కలిసి ఉన్నారు కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని జోడిస్తే వీరు చేసే ప్రయత్నము ఏదైనా సరే సక్సెస్. ఎప్పుడు పూర్వజన్మ పుణ్యఫలం ఈ జన్మలో వీరు ఏదైనా దైవారాధన చేసుకుంటూ ఉంటేనే గ్రహాలు అనుకూలిస్తాయి. దైవ వీరికి గనక దైవారాధన పరంగా, ఆచారపరంగా, సాంప్రదాయపరంగా వీరికి నమ్మకం లేదనుకోండి, ఒక రకంగా ఇది ఇవన్నీ సాధించడం చాలా జరగదు నాకు తెలిసి. ఆ దైవ బలమే అక్కడ వాళ్ళు ఉన్నటువంటి స్థాన ఆధిపత్యపు రాశి అది కాబట్టి గురుబలం కూడా చూస్తుంది కాబట్టి, గురువు చూస్తున్నాడు కాబట్టి ఒక్కొక్క కొంతమందికి అయితే విదేశాలలో ఈ ఈ దేశం కాదు, ఈ ఊరు కాదండి, వేరే రాష్ట్రం కావచ్చు, వేరే దేశం కావచ్చు, వేరే దేశాల్లో కూడా వీరికి చేసే ప్రయత్నాలు విద్యాపరంగా కావచ్చు, లేకపోతే తండ్రిని కొంతమంది కలవాలనే కోరిక ఉంటుంది, తండ్రిని మాట్లాడాలని ఉంటుంది విదేశాల్లో ఉన్న తండ్రితో, కమ్యూనికేషన్ పరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, వివాహపరంగా సంప్రదింపులు జరగటానికి, వివాహం ఫిబ్రవరి వరకు జరగకపోయినప్పటికీ వివాహపరమైనటువంటి కొన్ని మూమెంట్స్ వీళ్ళకి దగ్గరగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మాటలు అదని అంటారు కదా మనం, కమ్యూనికేషన్, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునే సందర్భము చక్కగా ఒక దేవాలయంలో కూర్చొని, మరి ఈ సందర్భంలో శుక్రబలం లేదు కదా మనం ఇళ్లలో కలుసుకోకూడదని చెప్పి ఏమనుకుంటారంటే ఒక దేవాలయంలో కూర్చొని చక్కగా మాట్లాడుకునే సందర్భ అవకాశాలు ఈ తులారాశి వారికి వివాహ విషయంలో చాలా అత్యద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారికి శని బలం కూడా అత్యద్భుతంగా ఉంది. ఇప్పుడు ఇంకా అంటే వీరు చదువుకున్న చదువుకి, వీరికున్న నాలెడ్జ్కి, తులారాశి వారికి వీరికి ఉన్నటువంటి ఏకాగ్రత శక్తికి కానివ్వండి, ఆల్రెడీ వీరు చేసుకున్న పూజల ఫలితంగా వీళ్ళకు ఉన్నటువంటి నిమగ్నమైనటువంటి ఆరాధనా శక్తి వలన కానీ, శని ఎప్పుడైతే జనవరి ఇరవయో తేదీన సొంత నక్షత్రంలోకి అడుగు పెడతాడో, ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి, వీరి చదువుకి తగ్గ సార్థకత లభిస్తుంది. ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థులు ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు చదువుకొని ఉద్యోగాలు లేక. వాళ్ళందరికీ మరి శని అనేవాడు హోల్ జాతకంలో మామూలుగా మేషం నుంచి ద్వాదశ రాశుల్లో ఆయన కర్మకారకుడు, ఉద్యోగ లాభాధిపతి స్థానకారకుడు. ఆయన అనుకూలిస్తేనేనండి ఎవరికైనా సరే, ఆయన అనుకూలంగా ఉంటేనే జరుగుతుంది. ఆయన ఉన్నది కూడా విదేశ స్థానంలో ఉన్నాడు, సొంత నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఆయన మించిన వాళ్ళు లేరు. ప్లస్ ఆయన ఆయన రాశుల్లో ఎవరున్నారంటే రాహు ఉన్నాడు, మహానుభావుడు. కాబట్టి శని రాహుల బలము వీరు గనక ఏకాగ్రత శక్తితో, రాహు ఐదులో ఉండటం అంత మంచిది కాదు కాబట్టి వీరు ఏకాగ్రత కోసము దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధించాలి. చక్కగా ఆ దుర్గాదేవికి సంబంధించిన ఒక ఐదు ఒత్తులు వేసుకోవాలి వీళ్ళు. తులారాశి కదా, ఐదు ఒత్తులు వేసి ఆవుని వేసి ఎదురుకుండా దేవుడు ఉన్నా లేకపోయినా పర్వాలా అలా పెట్టుకొని ప్రశాంతంగా ఓం దుర్గాయే నమః లేదా దుర్గా అష్టోత్తరాన్ని చదివి నేను చెప్పే నేను అనుకునే సంకల్పం ఏదైనా సక్సెస్ కావాలమ్మా అని ఆ దుర్గాదేవిని ఆరాధిస్తే వీరికి తిరుగులేదు ఈ జనవరి పదిహేను వరకు. ముఖ్యంగా లాభంలో ఉన్నటువంటి కేతువు కూడా అన్ని రకాలైనటువంటి లాభ సిద్ధుల్ని కలుగజేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే తండ్రి యొక్క ఆరోగ్యపరంగా జనవరి పదహారు తర్వాత మళ్ళీ గ్రహాలు మారుతున్నాయి. చతుర్థంలోకి మారినప్పుడు వీరికి మళ్ళీ బుధ శుక్రుల బలం అత్యద్భుతంగా అవుతుందండి. బుధ శుక్రుల బలము చాలా, అంటే నాలెడ్జ్ వైజు వీరికి ఒక రకంగా చెప్పాలంటే అనుకోని ఎన్నో అవకాశాలు, చదువుకుంటుంగానే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి శుక్రబలం వలన. కొంతమందికి విదేశాలకి సంబంధించినటువంటి విద్యా అవకాశాలు లభిస్తాయి. లేకపోతే విదేశాల్లో చదువుకుంటున్న వారు సొంత స్థలానికి ఉద్యోగంలో అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు వచ్చి ఉద్యోగంలో జాయిన్ అయ్యే అవకాశాలు వస్తాయి. ఇన్ని రకాలుగా మల్టిపుల్గా వాళ్ళకి బుధ శుక్రుల అనుగ్రహం జనవరి పదిహేను తర్వాత ఉంది. అయితే రవి కుజులు నాలుగులోకి వస్తారు కాబట్టి ఒక రకంగా వీరు ఏదైనా భార్య పేరు మీద కానీ వీరి పేరు మీద కానీ ఒక గృహం కొనాలనే ఆశతో ఉంటారు. అక్కడ కాస్త ఆచితూచి అడుగులేస్తే మటుకు సక్సెస్ అనేది సాధిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ రెండు వారాల్లో గృహం గురించి లేకపోతే ఒక ఇంటి గురించి వీళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు, సక్సెస్ సాధిస్తారు. ఒక వెహికల్ కొనాలి, లేకపోతే తండ్రి వీరికి వెహికల్ గిఫ్ట్ చేయడం కానీ, లేకపోతే వీరు తండ్రి బా పడుతున్న కష్టాన్ని చూడలేక వీరు డబ్బున్న వాళ్ళైతే కనుక తండ్రికి వెహికల్ బహుకరించడం, ఇలాంటి మల్టిపుల్గా జరుగుతాయి. కానీ విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా చదవకపోతే అదంత యోగించే రాశి కాదు రవి కుజులకి. అంటే ఎక్కువ హెవీగా టెంప్ట్ అవ్వటం, తల్లితో కాస్త అగ్రెసివ్గా మాట్లాడటము, తండ్రితో కూడా చదువు విషయంలో నాకు బండి ఇస్తేనే నేను కాలేజీకి వెళ్తాను అనేటటువంటి మూర్ఖపు శిఖామణిలా కూర్చుంటే మటుకు అక్కడ ఏమవుతుందంటే ధనం ఖర్చు అవుతుంది. తల్లి తండ్రి యొక్క ఆశీర్వచనం అనేటటువంటిది వీళ్ళకి తక్కువయ్యి విద్యలో భంగం ఏర్పడుతుంది. అంటే ఆ డౌన్ఫాల్కి వంద రకాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి రవిచంద్రులు అక్కడ ఉండటం మంచిది కాదు కాబట్టి, కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి కాస్త అన్నదమ్ములు వ్యాపార రీత్యా కూడా ఏదో ఒక ఆలోచన చేస్తారు. మనం ఈ స్థలం కొందాం, లేకపోతే ఈ వెహికల్ బిజినెస్ చేద్దాం, ఇలాంటి మల్టిపుల్ ఆలోచనలు వస్తాయి. కాబట్టి అన్నదమ్ములతో తండ్రితో చేసేటటువంటి ప్రతి ఆలోచనకి వీరు ఒక వెహికల్ కొనటమో ఒక వాహనం కొనటమో జరిగే అవకాశాలు ఉన్నాయి. గ్రహస్థితి అన్ని విధాలా బాగానే ఉంది, కానీ రవి అక్కడ ఉండ ఉంటే విద్యార్థులకి మాత్రం ఇబ్బంది. అట్లాగే గృహం కొనేటటువంటి వాళ్ళకి కాస్త బ్యాంకింగ్ నుంచి వచ్చేటటువంటి ధన విషయంలో అంటే లోన్ విషయంలో ఆలస్యం జరగటము, అక్కడ కాస్త మానసికంగా వీరు డౌన్ఫాల్ అవ్వటము, ఇలాంటివి కొన్ని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కొంచెం రవి గురుల యొక్క బలము ఎవరంటే ఈశ్వరుడికి రుద్రాభిషేకం ప్రతి గురువారము వెళ్ళి అభిషేకం చేయించుకోవడం ద్వారా వీరు అనుకున్న ప్రయత్న కార్యాలు ప్రతిదీ కూడా సూర్యబలము గురుబలము ఈశ్వరుడు వలన వీరికి ప్రతిబింబిస్తాయి. కాబట్టి ఆ విధంగా చేసుకోవటం పరమ ఉత్తమం.
ఇంకా మంచి మంచి పరిహారాలు ఏమన్నా చెప్తారు వీళ్ళకి ఏదన్నా?
అంటే వీరికి అన్ని అనుకూలంగా ఉన్నాయండి. లాభంలో కేతువు, షష్టమంలో శనీశ్వరుడు, అదే ఇందాక చెప్పాను కదా దుర్గాదేవి ప్లస్ ఈశ్వరుడు, ఈ రెండు గుళ్ళు ఉంటే కనుక ఒకే చోట ప్రదక్షిణాలు ఒక పద్దెనిమిది ప్రదక్షిణాలు చేశారనుకోండి, ముఖ్యంగా ఆరోగ్యంలో బాగుంటారు. అనుకున్న సంకల్పం సిద్ధించటంలో దుర్గాదేవి బాగుంటుంది. ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని మార్పులు వీరిని మానసికంగా జుగుచ్చ, అందుకని ఈశ్వరాభిషేకం చేసుకోవటం ద్వారా గురుబలం స్పష్టంగా ఉందండి వీళ్ళకి. ఇన్ని గ్రహాలు బలంగా ఉన్నాయి, కంగారు పడక్కర్లా. ఈ పదహా పదహారు తర్వాత కాస్త రవికుజులు అనేవాళ్ళు కొంచెం ఆ స్టెబిలిటీని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇందాక చెప్పిన విషయాలన్నిటిలో అడుగు వేసేటప్పుడు జన్మజాతకంలో ఆ యోగాలు ఉంటే వెయ్యాలి అడుగులు, లేకపోతే ఇవాళ ఇప్పుడే ఏం వద్దు, నమస్కారం చేసుకుని ఈ పూజలో లేకపోతే జపాలో. మరీ వాళ్ళ జాతకంలో మరీ ఘోరమైన ఆరోగ్య పరిస్థితి, ఎందుకంటే కుజుడు ఇక్కడ బలంగా ఉన్నాడంటే చాలా చాలా మస్ట్ అండ్ should ఆయన మంచి చేస్తాడండి వీళ్ళకి. ఏది తులారాశి వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, కెరీర్ వైజు ఈ కుజుడు అనుకూలంగా ఉండేటటువంటి ప్రదేశం ఏదయ్యా అంటే మకర రాశి. కాబట్టి చక్కటి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటే చిన్న చిన్న పూజలు చేసుకోవడం ద్వారా బాగుంది. తులారాశి వాళ్ళకి ఉన్నంతలో హ్యాపీ.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.